మన భగవాన్ సత్యానంద మహర్షుల వారి యొక్క అనంత ఆశీస్సులతో మనం నిర్మించుకున్నటువంటి ఈ సత్యానందాశ్రమ తారకేశ్వర మందిరంలో భాగవత సప్తాహ కార్యక్రమం మన పుణ్య విశేష కార్యక్రమం వల్ల వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు, వేదాంత జ్ఞానరత్న అనేటువంటి బిరుదాంకితులైనటువంటి పూజ్యులు బ్రహ్మశ్రీ జ్ఞాన చైతన్యానంద స్వామివారు వరంగల్లు ఆ ప్రాంతం నుంచి మన ఆశ్రమానికి విచ్చేసి మనందరికీ కూడా చక్కటి భాగవతాన్ని వారి యొక్క అనుగ్రహం, పోతనామాత్యులు వారు కూడా అక్కడే వరంగల్ ప్రాంతంలో జన్మించినటువంటి వారు, వారి యొక్క ఆశీస్సులు ఉన్నాయో మరి స్వామివారికి అంత చక్కగా చెప్తారని యూట్యూబ్లో అటు అన్నింటిలో కూడా మనం చూస్తున్నాం. అప్పుడప్పుడు అద్భుతంగా వారి యొక్క ప్రవచన కార్యక్రమాలు ఉంటుంది. వారు 225 సప్తాహాలు చేశారు. అంటే 225 ఇంటూ 7 అన్ని రోజుల పాటు ఆ భాగవతం మీద చక్కగా వారు వినిపించారు. ఎంతకన్నా అదృష్టం, గొప్ప విశేషం ఏమి ఉండదు. అలాగే వారు 18 పర్యాయాలు చాతుర్మాస వ్రతాన్ని అవలంబించినటువంటి గొప్ప పూజ్యులు స్వామీజీ మనకి రావటం మనకి అదృష్టంగా భావిస్తున్నాం. అటువంటి వారు మన గ్రామానికి విచ్చేశారు. వారు చక్కగా భాగవతాన్ని గురించి మనందరికీ కూడా వినిపించాలని మా శ్రీహరి తీర్థ స్వామివారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. మనం కార్తీక మాసంలో చక్కగా ఒక మంచి ఉపన్యాసకులైనటువంటి స్వామీజీ వారిని మనం ఆహ్వానించి మనం ఇక్కడ విన్నామయ్యా అని అట్లాగే వారు అనుగ్రహంతో వచ్చారు. అందువల్ల మొట్టమొదటి ఒక 2 నిమిషాలు మా శ్రీహరి తీర్థ స్వామి వారిని ప్రవచనం ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
స్వామివారికి సీతారామ కళ్యాణం పుస్తకాన్ని శ్రీ సత్యమౌని చరణౌ శరణం ప్రపద్యే. దత్తాత్రేయ సమారంభాం రమణాచార్య మధ్యమాం సత్యానంద ఋషిపర్యంతాం వందే గురు పరంపరాం. సద్గురుదేవులు భగవాన్ శ్రీ సత్యానంద మహర్షుల వారి చరణారవిందాలకు ప్రణామాలు అర్పిస్తూ, మా ఆశ్రమ అధిష్టాన దైవం శ్రీ జగదంబ తారకేశ్వర స్వామి వారి చరణారవిందాలకు ప్రణామాలు అర్పిస్తూ, అట్లాగే మా కోదండ రామస్వామి, మురళీకృష్ణుడు, దత్తాత్రేయుడు, సత్యనారాయణ స్వామి వారి చరణారవిందాలకు ప్రణామాలు.
సిద్ధాంతాలు అందులో ఉన్నాయి కదా. టెంకాయ అంటే ఏమిటి, హారతి అంటే ఏమిటి, దీపం అంటే ఏమిటి, అగరబత్తి అంటే ఏమిటి, గాలిగోపురం అంటే ఏమిటి, ధ్వజస్తంభం అంటే ఏమిటి, తాబేలు అంటే ఏమిటి, నంది అంటే ఏమిటి అన్నటువంటి విషయాలను ఆధ్యాత్మిక పరంగా తెలుసుకుంటే దేవాలయాలు అనేవి లాకర్ల వంటివి, వేదాంత జ్ఞాన రత్నాలను దాచిన లాకర్ల వంటివని అర్థమవుతుంది మనకు. ఎందుకంటే మనం కూడా గొప్ప గొప్ప వస్తువులు, ఖరీదైన వస్తువులు ఎక్కడ దాచుకుంటాం? బ్యాంకుల్లో, లాకర్లలో దాచుకుంటాం. అట్లాగే మన పూర్వీకులైన మహాత్ములు దేవాలయాలు కట్టి అందులో జరుగుతున్న కైంకర్యాలను మనం పరిశీలించుకొని జ్ఞాన మార్గంలో ప్రవేశించడానికి అనేకమైన దేవరహస్యాలు బంధింపబడి ఉన్నాడంటే ఆశ అనే తాళ్ల చేత బంధింపబడి ఉన్నాడు. ఇది మనకు తెలియక అనుకుంటాం, యముడు పాశం వేస్తాడు, చిత్రగుప్తుడు లెక్కలు రాస్తాడని. ఏ చిత్రగుప్తుడు ఇంతమందికి ఇన్ని జీవులకు లెక్కలు రాయాలంటే ఆయన బుక్కుల ఫ్యాక్టరీ పెట్టుకోవాలా? ఇన్ని జీవులకు ఎంతమందికి లెక్కలు రాయాలంటే ఆయన ఏ ఫ్యాక్టరీ పెట్టుకోవాలా? బుక్కుల ఫ్యాక్టరీ పెట్టుకోవాలి. యముడు ఇంతమందికి పాశాలు వేయాలంటే ఆయన తాళ్ళ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి. ఆయన బుక్కుల ఫ్యాక్టరీ, తాళ్ళ ఫ్యాక్టరీ పెట్టుకునే అవసరం లేదు కదా. మన లెక్కలు మన దగ్గరే ఉన్నాయి, మన పాశం మన మెడకే ఉంది. చిత్రగుప్త, చిత్ర అంటే ఏమిటి? బొమ్మ. చిత్ర అంటే బొమ్మ, గుప్త అంటే రహస్యం. మానవుడు తాను పుట్టి బుద్ధిరిగిన కానుండి తాను తెలిసి చేసినవి, తెలియక చేసినవి, బాల్యంలో చేసినవి, యవనంలో చేసినవి, ఇప్పుడు చేస్తున్నవి అన్నీ తమ హృదయ ఫలకములో గుప్త అన్నింటినీ తెలుసుకోదగినది. మరి ఇప్పుడు చిత్రగుప్తుడు ఎక్కడున్నట్టు? మనలోనే రహస్యాతి రహస్యంగా మన అంతరాత్మకు సాక్షిగా ఇతరులు ఎరగకున్న ఈశ్వరుడు ఎరగడా అన్నటువంటి సాక్షిభూతుడే మనలో చిత్రగుప్తుడై ఉన్నాడు. మనలోనే కాలరూపుడనే యముడు ఉన్నాడు. ఆశా పిశాచ ఆశయా బధ్యతే జంతు కర్మణ బహుచింతయ. జీవుడు ఆశల చేత బంధింపబడి ఉన్నాడు, కర్మల చేత అనేకముగా విషయ చింతలు చేస్తూ ఉన్నాడు. దైవ చింతన మాని. ఈ విషయ చింతన రావాలంటే దైవ చింతన ఉండాలి. అందుకే బ్రహ్మంగారు ఒక మాట అంటాడు. బ్రహ్మంగారి తత్వాలు కూడా లోకానికి ఎంతో ఉపయోగపడతాయండి. చింతమాను మీద, చింతమాను మీద చామంతి పూసేను తెలుసుకోండి, నీటి ఆవిరి చేత దీపాలు వెలుగును తెలుసుకోండి, వెంపాడి చెట్లకు నిచ్చెనలు వేసేరు తెలుసుకోండి, తెలుసుకోండి అని చెప్పిన ప్రతి మాటలో తెలుసుకోండి, తెలుసు. శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై, వేదమాతాకి జై, సాధు సత్పురుషులకి జై, భగవద్భక్తులకి నమః పార్వతిపతయే, హర హర మహదేవ. హరి ఓం తత్సత్.
మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రజీవనాయ సర్వమంగళం. రామచంద్ర సేవకాయ వజ్రదేహ పంజరాయ వాలిసేతుబంధనాయ వీరమంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జై.